karthikamasam అనగానే అత్యంత భక్తి శ్రద్ధలతోటి ప్రతి ఇళ్ళల్లో కూడా విశేషమైనటువంటి deepaaradhana, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో చేసేటువంటి danam, భగవత్ సేవ, goseva ఇవన్నీ కూడా చాలా వైభవోపేతంగా ప్రతి ఇంట్లో కూడా ఆచరిస్తుంటారు. కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం అనేటువంటిది అత్యంత విశేషం. కార్తీక పౌర్ణమి అత్యంత విశేషం. పరమ పవిత్రమైనటువంటి bhadrachalam దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష నరసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ప్రతి పౌర్ణమి సందర్భంగా జరిగేటువంటి మహాధన్వంతరి హోమాన్ని, అదేవిధంగా కార్తవీర్యార్జున హోమంతో పాటుగా ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా విశేషమైనటువంటి మహారుద్ర హోమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉదయం ప్రాతకాలం విశేషమైనటువంటి గోపూజ, అనంతరం ఏకకాలంలో శివకేశవులిద్దరికీ కూడా ఇక్కడ విశేషమైనటువంటి కల్పవృక్ష నరసింహస్వామి వారికి, అదేవిధంగా ఓంకారేశ్వర శివలింగానికి విశేషమైనటువంటి అభిషేకం, అనంతరం విశేషమైనటువంటి మహాధన్వంతరి హోమం, కార్తవీర్యార్జున హోమం, మహారుద్ర హోమంతో పాటుగా సత్సంతాన ప్రాప్తి గరుడ హోమం, వైనతేయ హోమాన్ని నిర్వహించి గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఈ కార్తీక పౌర్ణమి నాడు పరమ పవిత్రమైనటువంటి bhadrachalam దివ్యక్షేత్రంలో నదీ స్నానాన్ని ఆచరించి గోశాలను దర్శించి గోవిందుణ్ణి దర్శించుకునేటువంటి అత్యద్భుతమైనటువంటి భాగ్యం మనకు ఇక్కడ జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు స్వామిని దర్శించి సకల శుభాలను పొందండి. సర్వేజనా సుఖినో భవంతు.